జేఈ మెయిన్స్ రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలలో సంచలన విజయాలు సాధించిన శ్రీ సరస్వతి విద్యా సంస్థ ప్రకాశం జిల్లా ఒంగోలులోని మంగమూరు రోడ్డులోని సరస్వతి కాలేజ్ నందు మీడియా సమావేశం ఏర్పాటు చేసిన జరిగింది. అయితే ఈ సందర్భంగా శ్రీ సరస్వతి విద్యా సంస్థ చైర్మన్ ఏవి రమణారెడ్డి మాట్లాడుతూ, ఆల్ ఇండియా స్థాయిలో శ్రీ సరస్వతి విద్యా సంస్థలకు గుర్తింపు తీసుకురావడానికి సహకరించిన మా విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, శ్రేయోభిలాషులకు మరియు ఈ ఫలితాలు సాధించడానికి కృషి చేసిన డైరెక్టర్లు, అధ్యాపకులు, అధ్యాపకవేత్తలకు, సిబ్బందికి అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ సరస్వతి విద్యా సంస్థల director A Ganesh Reddy, A Ganga Shankar Reddy, C E O S V Suresh, deans, principal, అధ్యాపకులు మరియు అధ్యాపకేతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
చైర్మన్ సార్ని ఈరోజు రెండు వేల నాలుగు రెండు వేల ఇరవై నాలుగు విద్యా సంవత్సరం జేఈ మెయిన్స్ ఫలితాలు విడుదలైనాయి. ఈ జేఈ మెయిన్స్ ఫలితాల్లో సరస్వతి విద్యార్థులు జాతీయ స్థాయిలో అత్యుత్తమ ఫలి అత్యుత్తమ ఫలితాలు సాధించడం జరిగింది. మరి ప్రకాశం జిల్లాలో గుంటూరు, విజయవాడ కార్పొరేట్ కాలేజీలకి మిన్నగా, అంతకంటే ధీటుగా మరి సామాన్య విద్యార్థులతోటి అసాధారణ ఫలితాలు సాధించడం జరిగింది. మరి ఈ ఫలితాలు సాధించిన విద్యార్థులు K Saketh Sairam ninety eight point two four percentile, R Chandraviharika ninety seven point five seven district second rank, K Sai Kiran ninety seven point four five percentile district third rank, K Gopichand ninety seven point four zero, S Indrasena Reddy nine point ninety five point three two percentage సాధించారు. వీరు కాకుండా నైంటీ పర్సెంటైల్ అబోవ్ సాధించిన వారు పద్నాలుగు మంది, ఎయిటీ పర్సెంటైల్ పైన సాధించిన విద్యార్థులు నలభై ఆరు మంది, డెబ్బై పర్సెంటైల్ పైన సాధించిన విద్యార్థులు నూట ఇరవై మూడు మంది కాగా ఐఐటి అడ్వాన్స్ దాదాపు మరి వన్ సెవెంటీ మెంబర్స్ దాకా క్వాలిఫై అయ్యే అవకాశం ఉంది. మరి ఇంత మంచి ఫలితాలు సాధించడానికి కారణము fifteen years above experience faculty తోటి అడ్వాన్స్లో fifty percent fifteen years above experience faculty ఉన్న అధ్యాపకుల బృందంచే మెటీరియల్ తయారు చేయించి షెడ్యూల్ రన్ చేయడము, మరి day by day exams conduct చేసి ఆ ఎగ్జామ్స్ ప్రతి ఎగ్జామ్లో కూడా మరి అనాలిసిస్ చేయడం వలన ఈ ఫలితాలు సాధించడానికి మరి ముఖ్య కారణము. అట్లానే మరి ఈ ఫలితాలు సాధించడానికి మరొక కారణము, మనం ప్రోగ్రామ్ వన్ ప్లస్ టూ అనే ఒక ప్రోగ్రామ్ రన్ చేస్తున్నాము. వన్ ప్లస్ టూ ప్రోగ్రామ్ అంటే ప్రతి డే గ్రూప్ సబ్జెక్టులు ఒక వన్ అవర్ సబ్జెక్టు సబ్జెక్ట్ చెప్తే వన్ అవర్ కాంపిటేటివ్ చెప్పి one hour study hours run చేయడం జరుగుతుంది. ఈ స్టడీ అవర్స్లో ఏ ఫ్యాకల్టీ అయితే సబ్జెక్ట్ రన్ చేస్తాడో ఆ ఫ్యాకల్టీని స్టడీ అవర్స్లో ఉండటం వలన మరి ఈ ఫలితాలు సాధించడానికి సాధ్యమైందని చెప్పగలము. ఇక్కడ పిల్లలు ఎంత ఫీజు కడుతున్నారు అనేది ప్రాధాన్యత కాకుండా మరి మన స్టేట్లో ఒక ఒంగోలుని ఐఐటి హబ్గా చేయాలనే ఆలోచనతోటి మేము డబ్బులు వెచ్చించి మరి మంచి ఫ్యాకల్టీని తీసుకొచ్చి ఇక్కడ విద్యా సంస్థని మరి స్థాపించి మంచి ఫలితాలు సాధిస్తున్నాము. మరి అంతేకాకుండా కాంపిటేటివ్లోనే కాకుండా మరి ఈ ఈ స్టూడెంట్స్ ఐపీలో కూడా లాస్ట్ ఇయర్ మరి స్టేట్ ర్యాంక్ సాధించడం జరిగింది. Last year four sixty six four four sixty six out of four సెవెంటీకి state first rank సాధించడం జరిగింది జరిగింది అట్లా three members state first rank సాధించారు. అట్లానే ఫోర్ సిక్స్టీ ఫైవ్ మార్క్స్ తోటి ten members state second rank సాధించారు. అట్లానే ఫోర్ సిక్స్టీ ఫోర్ మార్క్స్ తోటి ఫోర్టీన్ మెంబర్స్ మరి స్టేట్ థర్డ్ ర్యాంక్ సాధించడం జరిగింది. అంటే పది లక్షల మంది స్టూడెంట్స్ ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రాస్తే వారిలో state first, second, third twenty seven members మన సరస్వతి విద్యా సంస్థల విద్యార్థులు ఉన్నారు. అంటే మరి అక్కడ ఎట్లాంటి ఫ్యాకల్టీ పనిచేస్తున్నారు, ప్రతి పిల్లవాడి మీద ఏ విధంగా కేర్ ఉంటుందో ఒకసారి మీరు ఆలోచించండి. ప్రతి ఫ్యాకల్టీ కూడా నెంబర్ వన్ ఫ్యాకల్టీ అయి ఉండి ప్రతి స్టూడెంట్ మీద కూడా మరి ప్రత్యేకమైన కేర్ ఉంటేనే ఈ ఫలితాలు సాధించడం సాధ్యమవుతుందని మేము గర్వంగా చెప్పగలము. అట్లానే మరి ప్రతి రోజు సిక్స్ టు మార్నింగ్ సిక్స్కి మరి క్లాసులు బిగిన్ అయితే నైట్ టెన్ థర్టీ దాకా మరి ఫ్యాకల్టీ, డీన్స్, డైరెక్టర్స్ ఆధ్వర్యంలో అక్కడ షెడ్యూల్ రన్ అవుతుంది. మరి ఇక్కడ డైరెక్టర్స్ అయిన గణేష్ సారు, గంగా శంకర్ సారు, మరి వీళ్ళిద్దరు కూడా నిత్యము పిల్లల వెంటనే ఉంటూ మరి ఏ ఏ స్టూడెంట్ ఏ విధంగా ఉన్నాడు, ఏ సబ్జెక్ట్లో ఎట్లా ఎట్లా ఉన్నాడు అని అనాలిసిస్ చేస్తూ ఏ రోజుకి ఆ రోజు రెక్టిఫై చేసుకుంటూ పిల్లల్ని మోటివేట్ చేయడం వలన మరి ఈ అసాధారణ విద్యార్థులతోటి మనం అత్యుత్తమ ఫలితాలు సాధించడం జరిగిందని మేము చెప్పగలము. మరి మేము పేరెంట్స్కి కాలేజీ స్టార్ట్ చేసేటప్పుడు ఒక హామీ ఇచ్చాము, మీ పిల్లలకి ఎటువంటి లోటుపాట్లు లేకుండా ఎడ్యుకేషన్ పరంగానే, అకామిడేషన్ పరంగానే, లేకపోతే ఫుడ్ పరంగానే మీకు చెప్పిన దానికంటే మిన్నగా చేసి మీకు మీ పిల్లలకి మరి మంచి ఫలితాలు ఇస్తామని పేరెంట్స్కి తెలియజేశాము. వారు తెలియజేసిన విధంగానే వారు మెప్పు పొందే విధంగా మేము కష్టపడి ఈ ఫలితాలు సాధించడం జరిగింది. మరి ముందు ముందు కూడా ఇంతకంటే మంచి ఫలితాలు అందిస్తామని, రేపు సెకండ్ టైం జరిగే జేఈ మెయిన్స్ ఎగ్జామ్స్ లో మరి ఇంతకంటే ఇంకా గొప్ప ర్యాంకులతోటి దాదాపు రెండు వందల యాభై నుంచి నాలుగు వందల మంది దాకా అడ్వాన్స్ క్వాలిఫై అయ్యే విధంగా మరి నైంటీ నైన్ పర్సెంటేజ్ దాటి మరి ఆ, ఉండే విధంగా చూస్తాము. ఇప్పుడు పర్సెంటేజ్ వచ్చిన స్టూడెంట్స్ లో కూడా ఒక సిక్స్ are seven members కి ఎన్ఐటి కాలేజీలో సీట్లు వస్తాయి, ఒక త్రీ ఫోర్ మెంబర్స్ కి త్రిబుల్ IT కాలేజీలో సీట్లు వస్తాయని మేము తెలియజేస్తున్నాము. మరి ఇంత మంచి ఫలితాలు సాధించడానికి సహకరించినటువంటి డైరెక్టర్స్ గణేష్ రెడ్డి, గంగా శంకర్ రెడ్డికి, మరి ఈ ప్రోగ్రామ్ అంతా రన్ కావడానికి ప్రధాన కారకులైన మా సిఇఓ సురేష్ సార్కి, మరి మా అధ్యాపక బృందానికి, మాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్న పేరెంట్స్ కి, మరి పాత్రికేయ మిత్రులకి మరి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.